Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుండి 34 వరకు కూడా మనం చూచినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ చేసిన ఒక అద్భుతమైన కార్యాన్ని, అద్భుతమైన పలకరింపును మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఒక స్త్రీ 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగినదై భయంకరంగా బాధపడుతూ ఉంది. అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, కానీ డబ్బులు ఖర్చు అయినాయి, కానీ తిప్పలు పడుతూ ఉంది, కానీ బలహీనత మాత్రం తగ్గలేదు. సో అలాంటి పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన స్వస్థపరిచే దేవుడని ఆమె విన్నది. ఆ మాటను బట్టి తను విన్న మాటను మీద తను మనసు పెట్టి తన విశ్వాసాన్ని మరి అభివృద్ధి చేసుకుంది. సో ఎంత గొప్ప విశ్వాసము అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రాన్ని నేను ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అనే గొప్ప విశ్వాసము, నమ్మిక ఆ స్త్రీకి ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆ వస్త్రాన్ని ముట్టింది, స్వస్థత పొందింది. యేసయ్య అందరినీ అడుగుతూ ఉన్నారు, ఎవరు ఎవరు నన్ను ముట్టారు, నాలో నుండి ప్రభావం బయటికి వెళ్ళింది అని చెప్పినప్పుడు ఆ స్త్రీ ధైర్యం చేసుకుని ముందుకొచ్చింది. సో అప్పుడు ప్రభువారు తనతో ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూడండి. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. చాలా చక్కని సంబోధన. కుమారి ఒక అంటే ఆప్తులు, బాగా దగ్గరగా ఉన్న సన్నిహితులు పలకరించే చక్కని పలకరింపు, కుమారి అని పిలిచి ఉన్నారు. అక్కడ తనలో ఉన్న విశ్వాసాన్ని ఇంకా ఆయన బలపరుస్తూ ఉన్నారు, తనను ఆదరించి ధైర్యపరుస్తూ ఉన్నారు. ఆయన చెప్పిన మాట, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. నీలో ఉన్న విశ్వాసము చాలా గొప్పది, నీలో ఉన్న విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని ఆ స్త్రీని యేసయ్య ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. చాలా ప్రోత్సాహకరంగా ఆయన మాట్లాడి ఉన్నారు. అంతేకాదు, ఆమెను చాలా చక్కగా ఆమెను పలకరించి ఉన్నారు, చాలా ఆప్యాయతగా పలకరించి ఉన్నారు. ఆమె యొక్క విశ్వాసాన్ని గొప్పగా చెప్పి ఉన్నారు, ఘనపరిచి ఉన్నారు. అంతేకాదు, ఆమె వెళ్ళేటప్పుడు నువ్వు చాలా ప్రశాంతంగా వెళ్ళు, ఇక నీ సమస్య పోయింది, నీ బలహీనత పోయింది. ఇంతవరకు ఆ సమస్యతో నువ్వెంతో అవమానం పొంది ఉన్నావు, ఎంతో సిగ్గుపడి ఉన్నావు, ఎంతో బలహీనపరచబడి ఉన్నావు, నీ ఒంట్లో ఉన్న రక్తమంతా పోయింది, నువ్వు చాలా నలిగిపోయి ఉన్నావు. కాబట్టి ఇప్పుడు నీవు ప్రశాంతంగా వెళ్ళు, సమాధానముతో నీవు వెళ్ళు అని చెప్తూ ఉన్నారు. ఎంత చక్కని ఆదరణ, యేసయ్య ఆ బిడ్డకి ఇస్తూ ఉన్నారో కదా. అంతవరకు ఆ బిడ్డ ఒక ప్రక్కన మరి వెలివేయబడినట్లుగా ఎవరూ దగ్గరికి రాలేకపోయారేమో, ఎవరు ఆ బిడ్డ దగ్గర వాసన వస్తుంది అని ఆ స్త్రీ దగ్గర ఎంతమంది అసహించుకున్నారో. కానీ యేసయ్య ఆ బిడ్డను అసహించుకోలేదు. కానీ ఆ బిడ్డతో చాలా చక్కగా పలకరించి ఉన్నారు, ఆ బిడ్డను ప్రోత్సహించి ఉన్నారు. ఆ స్త్రీని అంతమందిలో కూడా ఆ స్త్రీని తన యొక్క విశ్వాసాన్ని ఆయన ఘనపరిచి ఉన్నారు. ప్రశాంతంగా సమాధానంతో వెళ్ళు అని చెప్పి ఉన్నారు. సో ఆ మాటలు తన్ని ఎంతో ధైర్యపరిచిని, బలపరిచిని. ఇక తనకున్న వ్యాధంతా కూడా నివారణ పొందింది. ఏ విధమైన బలహీనత తనలో లేదు. ఎంతో సంతోషంతో స్వస్థతతో తను తన ఇంటికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే బిడ్డలారా, దేవుడు మన విశ్వాసాన్ని ఆయన ఘనపరుస్తూ ఉన్నారు. మనలో ఉన్న విశ్వాసం కొరకే ఆయన చూస్తూ ఉన్నారు. మనలో ఉన్న విశ్వాసాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మనల్ని ఎంతగానో ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎంతో చక్కని పలకరింపు మనల్ని పలకరిస్తూ ఉన్నారు. మరి దేవుని సన్నిధి నుండి మనం వెళుతూ ఉన్నప్పుడు ఆయన చెప్తున్న మాట, నువ్వు సమాధానంగా వెళ్ళు. నువ్వు ఎటువంటి బాధతో వచ్చావో, ఏ కష్టంతో వచ్చావో, దుఃఖంతో వచ్చావో అదంతటి నుండి కూడా నువ్వు విడుదల పొందేశావు. ఇక నీకు ఆ బాధ, ఆ బలహీనత, అవమానం, ఆ నిందలు, ఆ దుఃఖము నీకు లేదు. సంతోషముతో నువ్వు ఇంటికి వెళ్ళు అని మనల్ని కూడా, ఆయన సన్నిధికి వచ్చిన మనలను కూడా ప్రభు ప్రోత్సహిస్తూ ఉన్నారు, ప్రభు బలపరుస్తూ ఉన్నారు. సో మనల్ని ఎంతో ఆదరించి ధైర్యపరుస్తున్నారు, చక్కగా మనల్ని పలకరిస్తూ ఉన్నారు. అట్టి యేసయ్య మనకు ఉన్నందుకు, మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులంగా ఉన్నాం. మరి ప్రార్థన చేసుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి, రక్తస్రావం కలిగిన స్త్రీని ప్రభువా యేసయ్య ఏ విధంగా అయితే తన్ని ధైర్యపరిచి బలపరిచి తన విశ్వాసాన్ని మరి ఎంతో ఘనంగా అందరి ముందు హెచ్చించి తను చెప్పి ఉన్నారో, దేవా మా జీవితాల్లో కూడా అటువంటి విశ్వాసమును మేము కలిగి ఉండునట్లుగా, అటువంటి విశ్వాసముతో మేము కూడా స్వస్థతలు పొందుకున్నట్లుగా, మాకు ఏది కొదువు ఉందో అటువంటి విశ్వాసముతో ఆ కొదువలు మేము సంపాదించుకున్నట్లుగా అటు గొప్ప విశ్వాసాన్ని మీరు మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. గొప్ప తండ్రి, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి పరిస్థితిలో మాకు చాలిన తండ్రిగా, మా ప్రభువుగా మీరు మాకున్నందుకు, మమ్మల్ని ప్రేమించేవారిగా, ఆదరించేవారిగా, ధైర్యపరిచేవారిగా, స్వస్థపరిచేవారిగా, మాకు తోడై ఉండి వారిగా మీరు ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీకున్న గొప్ప విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉన్నప్పుడు యేసయ్య ఎంతో సంతోషిస్తూ ఉంటారు. యేసయ్య మనలను గూర్చి కూడా ఎంతో గొప్పగా మనకున్న విశ్వాసాన్ని బట్టి ఆయన ఆనందిస్తూ ఉంటారు. సో అటు విధంగా దేవుడు మిమ్మను కూడా బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. మీరు ఇంతవరకు వింటున్న మాటలు ఇతరులకు మీరు షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళకు కూడా మీరు మాదిరిగా ఆశీర్వాదకరంగా మీరు ఉండాలని నేను కోరుకుంటూ యేసు నామములో మీరు దీవించబడుదురుగాక. God bless you. Shalom.